అండి అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి ఇరవై తొమ్మిదో భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. సరే వెళ్దాం పదండి, బస్సు ఎక్కుదాం అంటూ భూమి బ్యాగ్ని చనువుగా తీసుకున్నాడు ఆకాష్. అలా ఇద్దరు బస్సు ఎక్కి భాగ్యనగరాన్ని చేరుకున్నారు. అక్కడి నుండి సిటీ బస్సు ఎక్కి వారు ఉండే బస్సు దగ్గర దిగి ఆ తర్వాత రెండు కిలోమీటర్లు నడిచాక కానీ భూమి వాళ్ళ ఇల్లు రాలేదు. అప్పటికే సాయంత్రం అవుతూ ఉంది. అందరూ ఇంట్లోనే ఉన్నారు అని అనుకున్న భూమి వెళ్ళి డోర్ కొడుతూ, ఇప్పుడు మా నాన్న వస్తాడు చూడు, మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం తెలుసా, నన్ను చూస్తే ఎంత సంతోషిస్తాడో అని ఆకాష్కి చెబుతూ ఉంది భూమి. భూమి మాటల్ని వింటూ నవ్వుతూ ఉన్నాడు ఆకాష్. అంతలో కోటయ్య వచ్చి తలుపు తీశాడు. భూమిని చూస్తూనే చాలా సంతోషంతో దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళయింది తల్లి నిన్ను చూసి, ఎలా ఉన్నావు, కనీసం ఒక మాట కూడా చెప్పకుండా వచ్చావే, అల్లుడు గారు ఏరి అంటూ పక్కకు చూశాడు. పక్కనే ఉన్న ఆకాష్ని అనుమానంగా చూస్తూ, ఇతను ఎవరు అని అడిగాడు కోటయ్య. నేను ఇక్కడి దాకా రావడానికి సహాయం చేసిన అతను నాన్న అని అంది భూమి. నీతో పాటుగా అల్లుడు గారిని చూసింటే సంతోషపడింది పడేవాడిని. ఇలా ఎవరినో తీసుకురావడం ఏంటో, అతను సహాయం చేయడం ఏంటో నాకేం అర్థం కావడం లేదు అంటూ కొంచెం కోపం కొంచెం అనుమానం నిండిన గొంతుతో అన్నాడు కోటయ్య. కోటయ్య భావాన్ని గమనించిన ఆకాష్, భూమిగారు ఇక నేను వెళ్ళొస్తాను అన్నాడు. ఆకాష్ని బాధగా చూస్తూ తండ్రి వైపుకు మళ్ళీ, అయ్యో నాన్న, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, అది కాదు అంటూ భూమి ఏదో చెప్పబోతూ ఉంటే, అతను వెళ్ళిపోతా అంటున్నాడు కదా అమ్మా, ముందు వెళ్ళమని చెప్పు, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం అన్నాడు కోటయ్య. ఆకాష్ వైపుకు తిరిగి, మళ్ళీ ఎప్పుడు వస్తావు అంది భూమి. మళ్ళీ ఎందుకమ్మా అన్నాడు కోటయ్య. వెంటనే ఆకాష్ కూడా, అవును మేడం, మళ్ళీ ఎందుకు, అయినా మీకు నాకు ఏంటి అసలు, నేనైతే పని కోసం వచ్చాను, నా పని చూసుకుంటా నేను, ఇక ఉంటాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆకాష్. తండ్రి వైపు కోపంగా చూస్తూ లోపలికి నడిచింది భూమి. వెనకే వచ్చాడు కోటయ్య. అసలు నువ్వు ఒక్కదానివి ఎందుకు వచ్చావు, అల్లుడు ఏడి, ఇతను ఎవరు, అసలు ఏం జరుగుతుందో ఏంటో అంటూ అయోమయంగా అన్నాడు. నాన్న ఇప్పుడే కదా వచ్చాను, కాస్త నన్ను ప్రశాంతంగా కూర్చోనివ్వు, తర్వాత చెప్తాను అంటూ తల్లి వైపు చూసింది. అవునయ్యా, ఎందుకు దాన్ని అలా కంగారు పెడతావు, ముందు అంత దూరం నుండి వచ్చింది, కాస్త మంచినీళ్ళు అయినా తాగనివ్వు అని అంది కోటయ్య భార్య కామాక్షి. సరే త్వరగా వెళ్ళి రాపో అని అన్నాడు కోటయ్య. బ్యాగ్ అక్కడ పెట్టి అందులో నుండి ఒక చీర తీసుకుని బయట బాత్రూంలోకి వెళ్ళిపోయింది. భూమి ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు చెబుతుందా అని సందేహంగా అనుమానంగా చూస్తూ ఉన్నాడు కోటయ్య. భూమి స్నానం చేసి వచ్చి కూర్చుంది. ఇప్పుడు చెప్తావా అని అడిగాడు కోటయ్య కంగారుగా. ఏంటి నాన్న? అమ్మ తిన్నావా, ఆకలి వేస్తుందా అని అడగవా అంది భూమి. సరే ముందు తిను. ఒసేయ్ కామాక్షి, ముందు దానికి ఇంత పెట్టు, తిన్నాక చెప్తుందట, ఇక్కడ మేము చచ్చినా పర్వాలేదు ఏం జరిగిందో అని అంటూ గొనుక్కున్నాడు. తండ్రి మాట్లాడే మాటలు పట్టించుకోకుండా తల్లి పెట్టిన అన్నాన్ని తిన్నది భూమి. ఆకాశ్ గుర్తుకొచ్చాడు ఒక్కసారిగా. పాపం తిన్నాడో లేదో, నాన్న చాదస్తంతో అతన్ని అక్కడ ఉండకుండా పంపించేశాడు అని అనుకుంది. ఆలోచనలో ఉన్న భూమిని కదిలిస్తూ, దేని గురించి ఆలోచిస్తున్నావు? త్వర త్వరగా తిను, నీకోసం ఇక్కడ ఎదురు చూస్తున్నా కనిపించడం లేదా అని అన్నాడు కోటయ్య. తండ్రి వైపు కోపంగా చూస్తూ తినడం పూర్తి చేసి కింద కూర్చున్న తండ్రికి ఎదురుగా కూర్చొని, నాన్న నీ ఆశ నెరవేరలేదు, నీ కల తీరని కలే అవుతుంది నాన్న అని అంది భూమి. ఏంటి, ఏం జరిగింది స్పష్టంగా చెప్పు, అసలే చాలా టెన్షన్గా ఉంది, నీ మాటలతో ఇప్పుడే గుండెపోటు వచ్చేలాగా ఉంది అని అన్నాడు కోటయ్య. చెప్తాను నాన్న అంటూ జరిగింది మొత్తం చెప్పింది భూమి. అయ్యో, నేను ముందే చెప్పాను నీకు అన్నీ అనవసరం, నీ పని నువ్వు చూసుకోమని, విన్నావా? అతనికి ఎదురు మాట్లాడి అనవసరంగా ఇక్కడి దాకా తెచ్చుకున్నావు అని అన్నాడు కోటయ్య. అలాంటి వాడితో ఎన్నాళ్ళు ఉండాను నాన్న, ఎప్పటికీ నన్ను అర్థం చేసుకోడు. ఇప్పుడు కూడా నన్ను వదిలించుకోవడానికి ప్రయత్నించాడు తప్పితే ఏదో పోనీలే తెలిసి తెలియక చేసింది అని నన్ను మార్చుకోవాలని ప్రయత్నించాడా? లేదు కదా. అతనికి నేను పరాయిదాన్ని, ఎప్పటికీ పరాయిదాన్ని, అనవసరమైన బరువుని. నాతో చాకరీ చేయించుకున్నారు, ఒక పని మనిషిలా వాడుకున్నారు. అతనికి ఏదో మంచి అవకాశం వచ్చింది, వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు పాత వస్తువుల్ని పడేసి వెళ్ళినట్టుగా నన్ను పడేసి వెళ్ళాడు. అలాంటి వాడి కోసం ఇంకా ఆలోచిస్తున్నావా నాన్న? లేకపోతే నేను బతకలేనన్నా? నీకు నమ్మకం లేదా? నీకు ఎంతో చెప్పి చూశాను, అయినా నువ్వెందుకు వినలేదు నా మాట? నా బ్రతుకు ఇంతే నాన్న, ఒంటరి బ్రతుకు. ఇలాగే బ్రతకాలని ఆ దేవుడు ఎప్పుడో రాసి పెట్టాడు. అలాంటిది నువ్వు మార్చాలని ప్రయత్నిస్తే మారుతుందా చెప్పు? ఎందుకు నాన్న నీకు ఈ కూతురుపై పిచ్చి ప్రేమ అంటూ ఏడ్చింది భూమి. అందరూ పిల్లల్లా నువ్వు ఉండాలని నా ఆశ అమ్మ అంటూ భూమిని పట్టుకుని ఏడ్చాడు కోటయ్య. వారిద్దరి దగ్గరికి వచ్చి కూలబడి ఇద్దరి భుజాల చుట్టూ చేతులు వేసి కామాక్షి కూడా ఏడ్చింది. పిచ్చి నాన్న, అందరి జీవితాలు ఒకేలాగా ఉండవు. ఎవరి జీవితం ఎలా ఉంటే అలా బ్రతకాల్సిందే, తప్పదు. అంతా మన తలరాత. నువ్వు నాకు మంచి జరగాలి అనుకున్నావు, నేను చెప్పినా వినలేదు. సరే, నాన్నని ఎందుకు బాధ పెట్టడం అని నువ్వు చెప్పినట్లుగా చేయడానికి ఒప్పుకున్నాను. కానీ నేను అనుకున్నదే జరిగింది. మగాన్ని నమ్మకూడదు అని మళ్ళీ ఆ సాగర్ నిరూపించాడు. వాళ్ళ వదినని నేను అన్నాను అన్నది ఒక వంక మాత్రమే. ఎప్పుడెప్పుడు నడిపి నన్ను విడిపించుకోవాలా అని ఎదురు చూస్తూనే ఉన్నాడు. కేవలం అవసరానికి వాడుకున్నాడు అంతే చెప్పింది భూమి. ఎలా తట్టుకున్నావే ఇంత దుఃఖాన్ని అంది కామాక్షి. అలవాటైపోయిందమ్మా అని చెప్పింది భూమి. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. ముప్పైవ భాగంలోకి వెళ్దామా? ఇప్పుడు ఏం చేద్దాం భూమి అని అడిగాడు కోటయ్య. ఈసారైనా నేను చేయాలనుకున్నది నన్ను చేయనిస్తావా నాన్న అని అడిగింది భూమి. ఇక నేను చేయాల్సిందంతా చేశానమ్మా, కానీ ఏ ఉపయోగం లేకుండా పోయింది. ఇక నీ మాటకు నేను అడ్డు చెప్పే అవకాశం కూడా లేకుండా పోయింది. ఇక నువ్వు ఎలాగంటే అలాగా. ఒక తండ్రిగా నీకు సహకరించడం తప్పితే ఇంకేం చేయగలను చెప్పు నేను. అది సరే గాని ఆ అబ్బాయిని అనవసరంగా తిట్టి ఇక్కడ నుండి పంపించేశాం కదా, నీకు ఇక్కడి దాకా రావడానికి సహాయం చేశాడు, ఎక్కడ ఉన్నాడో ఏంటో పాపం అని అన్నాడు కోటయ్య. నువ్వు విన్నావా నాన్న? నేను పూర్తిగా చెప్పేదాకా కూడా వినడం లేదు. పాపం ఈ నగరంలో ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో అంది భూమి. సరేలే, ఏం చేస్తాం, అతనికి మనకి రుణానుబంధం ఉంటే మళ్ళీ తిరిగి వస్తాడు, లేదంటే లేదు. అయినా ఏమైనా అమ్మాయి బాధపడడానికి ఎక్కడో ఒక చోట పడుకుని ఏదో ఒక పని చూసుకుంటాడులే. ఈ భాగ్యనగరంలో పని చేసుకోవడానికి కరువా అని అన్నాడు కోటయ్య.
అలా జరిగింది మొత్తం నందినికి చెప్పింది భూమి. ఇదంతా జరిగిన ఎన్ని సంవత్సరాలు అయింది భూమి? అడిగింది నందిని. ఆరు సంవత్సరాలు గడిచిపోయింది చెప్పింది భూమి. మరి ఇప్పుడు సాగర్ని వెతుక్కుంటూ ఎందుకు వచ్చావు? ఆ రోజే ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాల్సింది కదా. ఇన్నాళ్ల తర్వాత అతన్ని వెతకాలని ఎందుకు అనిపించింది నీకు అని అడిగింది నందిని. ఎందుకు అంటే ఇన్నాళ్ళుగా నేను చూసుకోలేదు, నా పొలం నా దగ్గరే ఉంది అనుకున్నాను. ఆ రోజు కట్నంగా మా నాన్న ఇచ్చిన భూమిని తాకట్టు పెట్టి అప్పుగా డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడట ఆ సాగర్. అసలు నన్నే వద్దనుకున్న వాడికి నా పొలంపై మాత్రం ఎలాంటి హక్కు ఎందుకు ఉంటుంది? ఇప్పుడు చూసుకుంటే ఆ భూమి కాగితాలు కూడా నా దగ్గర లేవు. కాగితాలు లేకపోయినా పేరు నాదే కదా ఉంటుంది కదా, నేను సంతకం పెట్టకుండా ఏమీ జరగదు కదా అనుకుని ఏమరపాటుగా ఉన్నాము. కానీ అసలు భూమి తాకట్టులో ఉందని, అది ఎప్పుడో వాళ్ళ స్వాధీనం చేసుకున్నారని నాకు ఈ మధ్య డబ్బులు అవసరం అవడంతో భూమిని అమ్మాలనుకున్నప్పుడు తెలిసింది చెప్పింది భూమి. ఇప్పుడు భూమి అమ్మాల్సిన అవసరం ఏమి వచ్చింది? మీ తల్లిదండ్రులకు ఏమైనా ఒంట్లో బాగోలేదా అని అడిగింది నందిని. కాదు, నా కూతురు విదేశాలకు వెళ్ళి చదువుకుంటా అని అడిగింది. దాని కోరిక నేను తీర్చలేనా అని అనిపించింది. అప్పుడే ఈ పొలం గుర్తొచ్చింది. అమ్మేసి నా కూతురికి కోరిక తీర్చాలని అనుకుంటున్నాను అంది భూమి. ఆశ్చర్యపోయారు నందిని ఇంకా నందగోపాల్. నీ కూతురు ఎవరు ఇంకా అని అడిగింది నందిని. నేను సాగర్ని పెళ్లి చేసుకునే నాటికి పదకొండేళ్ల కూతురు ఉంది నాకు. తన పేరు అవిక. నేను పెళ్లి చేసుకుని సాగర్తో పాటుగా వెళ్ళిపోతే తను హాస్టల్కి వెళ్ళిపోయింది. బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఉంటూ చదువుకుంది. నేను తిరిగి ఇంటికి వెళ్ళినప్పుడు నా కూతురు పదవ తరగతి చదువుతుంది. అప్పుడు కూడా ఇంట్లో లేదు, హాస్టల్లోనే ఉంది. నేను పుట్టింటికి వెళ్ళాలి అని సాగర్ వాళ్ళ దగ్గర ఎప్పుడూ ఆరాటపడి అంతలా అడిగేది నా కూతుర్ని చూడడం కోసమే. నా కూతురిపై ప్రేమతో ఎక్కడ నేను వచ్చేస్తానో అని మా నాన్న నన్ను అలా కట్టడి చేశాడు. నా భవిష్యత్తుకి నా కూతురు అడ్డు కావద్దు అనుకున్నాడు. పాపం పసిది, అమ్మ లేకుండానే చాలా బాధపడింది. నాలుగు సంవత్సరాలు నాకు దూరంగా ఎలా ఉందో ఏంటో అని అంటూ కూతురు అవికాన్ని తలుచుకుంది భూమి. నందిని ఇంకా నందగోపాల్ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అంటే సుమతి సాగర్తో చెప్పిన మాటలు నిజమా? నువ్వు నిజంగానే ఎవరినైనా ప్రేమించి మోసపోయావా? దానికి ఫలితమే అవికానా అడిగింది నందిని. లేదు, నాకన్ని తెలివితేటలు లేదు. అవిక నా కూతురే, నా కడుపున పుట్టిన బిడ్డ, కానీ తప్పుడుగా పుట్టిన బిడ్డ కాదు. నేను సాగర్ నుంచి విడిపోయి పెళ్లి వెళ్ళిపోయాక పాపని హాస్టల్ నుంచి తీసుకొచ్చి నాతో ఉంచుకొని చదివించాను. కష్టపడి బీటెక్ చేపించాను. తన స్నేహితురాలు ఎవరో తనని గేలి చేసిందట. నేను విదేశాలకు వెళ్ళి ఎంఎస్ చేస్తాను, నువ్వు చేయలేవు కదా, నీకు తండ్రి లేదు, తల్లి పెద్దది, ఏం చేయగలవు అంటూ. నా కూతురు ఆ అమ్మాయి కంటే కూడా బాగా చదువుతుంది తెలుసా? అయినా కూడా తను ఎందుకు వెళ్ళకూడదు? ఈ పేద తల్లి కడుపులో పుట్టినందుకు అలా జరగకూడదు అనుకున్నాను. అలా వెళ్ళాలంటే చాలా డబ్బులు కావాలంట. ఏదో పని చేస్తూ బిడ్డనైతే చదివించాను. కానీ విదేశాలకు వెళ్ళి చదివించాలంటే కష్టమే కదా. అంతా నేను అప్పటికప్పుడు ఎలా సంపాదించగలను? అందుకే పొలం అమ్మాలి అనుకుంటున్నాను. అప్పుడు గుర్తుకొచ్చాయి నాకు పొలం పత్రాలు, అవి సాగర్ దగ్గరే ఉన్నాయి అన్న విషయం గుర్తొచ్చింది. పొలం దగ్గరికి వెళ్ళి కనుక్కుంటే అది తనకు తాకట్టు పెట్టినందుకు తాము స్వాధీనం చేసుకున్నామని ఎవరో చెప్పారు. పత్రాలు తన దగ్గరే ఉన్నాయని. ఆ అప్పుగా తీసుకున్న డబ్బు ఈ ఆరేళ్లలో దానికి అయిన వడ్డీ మొత్తం కట్టేస్తే మీ పొలం మీకు ఇచ్చేస్తాం అని చెప్పాడు.
ఎంతో తెలుసా పొలం రేటు? అంత డబ్బు నేను ఎక్కడి నుండి తెచ్చకట్టగలను? అయినా అసలు నా పొలాన్ని తాకట్టు పెట్టే హక్కు అతనికి ఎవరిచ్చారు? అందుకే అతన్ని పట్టుకోవాలని ఇక్కడి దాకా వచ్చాను. అప్పటి వరకు వదినపై పిచ్చి నమ్మకంతో నన్ను అపార్థం చేసుకున్నాడు అనుకున్నానే కానీ ఒక ఆడదాని సొమ్ము తింటూ దాన్ని మోసం చేసే నీచుడు అనుకోలేదు. పోనీలే, ఎక్కడో అక్కడ ఉండనివ్వు, వాడి పాపన వాడే పోనివ్వు అనుకున్నా. కానీ ఈ రోజు నాకు చేసిన అన్యాయం గురించి తెలిసిన తర్వాత అతన్ని వదిలిపెట్టాలి అని అనిపించలేదు అంది భూమి. నువ్వు ఊటికి ఎందుకు వచ్చావు అన్న విషయం చెప్పావు, కానీ అసలు నీ కథ ఏంటి? నీ పెళ్లి నాటికి అవికకి పదకొండేళ్ళు అంటే అసలు నీకెంత వయసులో ఉన్నప్పుడు అవిక పుట్టింది? అసలు ఆ కథ ఏంటి అని అడిగింది భూమిని నందిని. కొనసాగుతుంది మరొక కథ, మళ్ళీ ఈ కథలోనే తెలుసుకుందామా? మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమి జ్యోతి.